Welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి హైవే ఫేసింగ్ వెంచర్ అన్నమాట. ముడా అప్రూవ్డ్ లేఅవుట్. ముడా అంటే Mahabub Nagar urban development authority చే అప్రూవల్ పొందిన ఒక ముడా లేఅవుట్ అయితే మీకైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనకు బ్యాక్ సైడ్ ఏదైతే కనబడుతుందో అది మొత్తం కూడా జడ్చర్ల నుంచి మన రాయచూర్ వెళ్ళే 4 లైన్స్ హైవే అన్నమాట. అది మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు Jadcherla new bus stand, Bengaluru highway ఉంటాయన్నమాట. వెంచర్కి చుట్టూ కూడా మొత్తం కూడా మనకు ఇళ్ళే ఉన్నాయి. ఒక్కసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే వెంచర్కి చుట్టుపక్కల కూడా మొత్తం ఇళ్ళే అన్నమాట. సో మంచి డెవలప్ అవుతున్న ఏరియాలో నంబర్ 1 సైట్ అన్నమాట ఇది. దీని చుట్టుపక్కల ఆల్రెడీ మనకు హైవేకి అయితే దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు గజం ఉంది. అలానే మనకు ఎదురుగా కనబడుతున్న ఇళ్ల మధ్యలో అయితే 25 నుంచి 30 వేలు గజం ఉంది. అటువంటి చోట మనం చాలా తక్కువ బడ్జెట్కే కొత్త వెంచర్లో మీరు కోరుకున్న విధంగా అయితే ప్లాట్లు కూడా దీంట్లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి హైవే అన్నమాట. హైవే ఫేసింగ్ వెంచర్ ఇది. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఇలా ఒక 2 కిలోమీటర్లు వెళ్తే Mahabub Nagar government medical college వస్తుంది. అలానే ఇంకొక 3 కిలోమీటర్లు ముందుకెళ్తే మనకు మహబూబ్ నగర్ టౌన్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు వెళ్తే Amar Raja company, IT park. తర్వాత ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ట్రిపుల్ IT కూడా వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఒక 5 కిలోమీటర్లు బెంగళూరు హైవే మీద వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన SEZ అనమాట. అందులో 40-50 కంపెనీలో ఒక యూనివర్సిటీ కూడా ఉంది. సో ఈ ఓవరాల్గా చూసుకుంటే మంచి డెవలప్ అవుతున్న ఏరియాలో ఒక 5 ఎకరాల DTCP layout అనమాట. ఇక్కడ మనం సెంటర్లో అబ్జర్వ్ చేస్తున్నది మొత్తం కూడా ఇది మొత్తం కూడా 40 ఫీట్ రోడ్డు. ఇక్కడ మొత్తం కూడా మనకేంటంటే ఈ 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో 200 గజాల ప్లాట్లు ఉన్నాయి. అలానే లోపలికి వెళ్ళిన తర్వాత 33 ఫీట్ రోడ్స్కి 150 గజాలు, 180 గజాలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజులో అయితే ప్లాట్స్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా అన్ని CC roads వేస్తున్నారు. అలానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, వాటర్ లైన్ ఉంటుంది. మీకు మంచి పార్క్ కూడా డెవలప్మెంట్ అవుతుంది అనమాట. అయితే మనకు పక్కనే నేచర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్యూచర్లో ఎటువంటి విధంగా ఇక్కడ ఉన్నదైతే ఇలానే ఉంటుంది. ఖచ్చితంగా మంచి గ్రీనరీ ఉంటుంది, మంచి పీస్ఫుల్ ఉంటుంది. ల్యాండ్ కూడా మంచి హైట్ మీద ఉండి మీరు కట్టుకుంటే ఇల్లు జబర్దస్త్ ఉంటుంది అనమాట. ఇమ్మీడియట్గా ఇల్లు కట్టుకునే లేఅవుట్ ఇది. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.